ఒకప్పుడు సేవ అంటే త్యాగపూరితమైనది. దేవుని ప్రియబిడ్డలారా, ఒకప్పుడు సేవ అంటే దేవుని కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి, తల్లిదండ్రులు అన్నదమ్ములను సమస్త ఆస్తిపాస్తులను విడిచిపెట్టి ఎక్కడో దేవుడు పిలిచిన ప్రాంతానికి వెళ్ళి ఎక్కడో దూరంగా ఉంటూ చేసేదండి సేవ. ఈ సేవ త్యాగపూరితమైన సేవ. అంతేగాని సంపాదనతో దైవభక్తి లాభ సాధనమని చాలా మంది అనుకునేవారు ఈనాడు లేకపోలేదు. సేవ అంటే ఆశీర్వాదాలంటే దేవుని ప్రియబిడ్డలారా, సేవ అంటే సంపాదన, సేవ అంటే ఆస్తులు కూడబెట్టుకోవటం, సేవ అంటే ఎన్నో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవటం. సేవనగా త్యాగపూరితమైన ఆశీర్వాదకరమైన దీవెనకరమైన ఆ పరిచర్య. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా, పేరు కోసమో సంపాదన కోసమో చేసేది కాదు సేవ అనేది. సమస్తాన్ని విడిచి.